Hello guys, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ వీడియో అయితే 4 డేస్ ముందే పెట్టవలసిందండి, చాలా లేట్ అయిపోయింది అసలు. ఎందుకంటే ఎడిటింగ్ చేయడానికి టైం లేక చాలా రోజులు అయిపోయిందండి ఈ వీడియో తీసి, బట్ పెట్టలేదన్నమాట. సో లాంగ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది కాబట్టి చిన్న షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను ఈ మధ్యన ఎక్కువగా. సో ఎప్పుడు ఇంట్లో చేసినవే మీకు పెడుతుంటే బోర్ కొడుతుందేమో అనేసి మధ్య మధ్యన డ్యాన్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను. సో నాకు డ్యాన్స్ అంటే కూడా చాలా చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి డ్యాన్స్ అంటే చాలా పిచ్చి కూడా నాకు. సో అప్పుడప్పుడు అలా డ్యాన్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను. సో ఈ వీడియో వచ్చేసి 4 డేస్ ముందు తీసిన వీడియో అని చెప్పాను కదా. సో పొద్దున్నే లేచి అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి కూడా తెచ్చుకున్నాను. ఇంకా బాగా వర్షం అయితే పడిందండి ఆ 4 డేస్ కూడా. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా ఇద్దరు ఆడపడుచులు అయితే వచ్చారు మా ఇంటికి. సో ఇద్దరు మరదళ్ళు అనమాట వీళ్ళు. సో నా వీడియోస్ చూసే వాళ్ళకైతే వీళ్ళిద్దరు తెలిసే ఉంటారు. సో మా ఎదురుగల్లే వీళ్ళది కదా. సో మా చిన్నత్త మా చిన్నమ్మాయి కూడా పైన కూర్చున్నారనమాట టెర్రస్ పైన. సో మేము పైకి వచ్చేసరికి వాళ్ళిద్దరు కనిపిస్తున్నారనేసి మా బిల్డింగ్ పై నుంచి హాయ్ చెప్తున్నారనమాట. సో ఈ రోజు అయితే స్కై చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఈవినింగ్ అయ్యేసరికి అయితే. సో నేను అలా వీడియో తీసానమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ అండ్ లైక్ వల్ల నేను మోటివేషన్గా తీసుకొని మంచి వీడియోస్ అయితే పెడతాను. సో సబ్స్క్రైబర్స్ పెరగడం వల్ల మాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. సో వీడియోస్ ఇంకా చెయ్యాలి, పెట్టాలి అని ఇంట్రెస్ట్ మాలో ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఎప్పుడైనా ఇలా టెర్రస్ పైకి వచ్చేసరికి అయితే అక్కడ ఆమె కనిపిస్తుంది కదా. సో తన నా ఫ్రెండ్ అనమాట, తన పేరు నందిని. సో మీ అందరికీ హాయ్ చెప్తుంది అనమాట. సో ఆ వీడియో అక్కడ కట్ చేసి ఇంక మార్నింగ్ లేచి వీడియో కంటిన్యూ అయితే చేశాను. సో ఈ వీడియో కానీ ఎండ్ వరకు మీరు చూసినట్లయితే మా వీధిలో ఈరోజు అన్నప్రసాదం జరుగుతుంది. సో అవన్నీ కూడా చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే కంటిన్యూ చేసేయండి. సో మా వీధి అయితే చాలా చిన్న వీధి అనేసి నా షార్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను కదా. సో 2 సంవత్సరాల నుంచి కూడా మా గల్లీలో వినాయకుడు అయితే మేము పెడుతున్నాము. సో 2 సంవత్సరాల నుండి కూడా అన్నప్రసాదాలను కూడా వీధిలో వాళ్ళం కలిసి చాలా చక్కగా చేసుకుంటాము. సో నేను ఇప్పుడు ఇలా రెడీ అయిపోయి ఇంకా వంటలు చేసే దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే వీధిలో ఉండే ఆడవాళ్ళం అందరము కలిసి కూడా కూరగాయలు అయితే కట్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు నేను అక్కడికి అయితే వెళ్తున్నాను. సో ఆల్రెడీ వంటలు అయితే స్టార్ట్ చేస్తారు. సో అందరూ ఆడవాళ్ళు కూడా ముందుగానే వెళ్ళిపోయి కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. నేనే లేట్ అయిపోయాను ఇంకా. సో ఇవన్నీ చేయటానికి బయట వాళ్ళకి ఎవరికి చెప్పకుండా మా వీధిలో వాళ్ళమే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అన్నప్రసాదాన్ని అయితే చేస్తామన్నమాట. సో ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మా వీధిలో వాళ్ళే. సో ఇంకా అక్కడ పూజలు అయితే గణేశుడికి పూజలు అవుతున్నాయి. ఇంక ఇక్కడ ఆడవాళ్ళందరూ కూరగాయలు కట్ చేస్తున్నారు కదా. సో నేనే బాగా లేట్ అయిపోయి అయితే ఇప్పుడు వచ్చాను. సో వచ్చేసరికి అయితే పచ్చిమిర్చి ఒకరు కట్ చేస్తున్నారు, అలాగే ఎండుమిర్చి కూరగాయలు అన్నీ కూడా కట్ చేసుకుంటున్నారు. సో నేను వెళ్ళాక ఇంకా వంకాయలు అయితే నా కోసం అయితే ఉన్నాయి. సో వంకాయలు అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ టమాటాలు కట్ చేస్తూ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా. సో ఆ అమ్మాయిని మీరు గుర్తుపట్టే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ పెళ్లి లాగు కూడా నేను చేశాను కదా. సో ఆ అమ్మాయి అని. సో తనైతే కొత్తగా పెళ్ళైనా సరే అందరిలో చక్కగా కలిసిపోయి పనులు అయితే చేస్తుందన్నమాట.
ఇన్ని రోజులు ఈ బుజ్జి గణపయ్య మా అందరి చేత మా వీధిలో పూజలు అందుకొని ఈ రోజు అయితే నిమజ్జనం కాబోతున్నారు. సో ప్రతి సంవత్సరం కూడా ఆ గణపతిని తీసుకొచ్చి ఇలాగే మంచిగా చేసుకోవాలని అయితే అనుకుంటున్నాము. ఇంకా వినాయక చవితి వచ్చిందంటే చాలు కదా, ఏ ఊరు వాడ చూసినా సరే చాలా అలికిడిగా సందడిగా ఉంటుందన్నమాట. సో అతనుండి ఆ 10 రోజులు కూడా డ్యాన్సులు, ఆటలు, పాటలు, అన్నప్రసాదాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా సరదాగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరం చాలా సరదాగా చేసుకున్నది ఒక గణేష్ పండుగ మాత్రమేని. ఎందుకంటే అన్ని పండుగలు ఉంటాయి కానీ అందులో స్పెషల్ పండుగ వచ్చేసి గణేష్ పండుగ అని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఓపిక లేని ముసలి తాతయ్య కూడా గణేష్ దగ్గరికి వచ్చి గణేష్ పాటలకైతే డ్యాన్స్ చేస్తారు. ఇంకా కొన్ని పల్లెటూరుల్లో అయితే తొందరగా ఇంట్లో పనులు చేసుకొని ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి కూడా గణేష్ దగ్గరికి వచ్చి కూర్చొని కబుర్లు ముచ్చట్లు చెప్పుకొని చాలా సరదాగా అయితే గడిపేస్తారు అతను ఉండే ఈ 10 రోజులు కూడా. సో అందుకోసమే చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఈ గణేష్ పండుగ అంటే ఒక స్పెషల్ అనమాట. సో ఇక్కడ మా వంట పనులు కూడా ఇంక మధ్యాహ్నం అయ్యేసరికి అయితే చాలా ఫాస్ట్గా అవుతున్నాయి అనమాట. సో ఇక్కడ నేను కూరగాయలు కట్ చేశాక కాసేపు ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అయితే ఇంకా వంటలు అయితే పూర్తయిపోయేవి. సో ఇలాంటి కార్యక్రమాలు ఏ ఈగో ఫీలింగ్ కూడా లేకుండా, పెద్ద పేద లేకుండా అందరూ ఒకటై కలిసి చేస్తాను చాలా బాగా జరుగుతుంది. సో ఇంక అందరూ వచ్చేసరికి అయితే ఇలా టేబుల్ పైన ఫుడ్ పెట్టేసి రెడీగా ఉన్నామన్నమాట. సో మేము ఈరోజు అన్నప్రసాదానికి చేసే ఫుడ్ వచ్చేసి పులిహోర అండ్ బఠానీలు, వంకాయ curry and sambar, rice and పాయసం కూడా చేశారు. సో పాయసం కొద్దిగా లేట్ అవుతుందని అందాక బూందీ అయితే అక్కడ పెట్టేశాము. సో ఫస్ట్ అయితే చిన్నపిల్లలే వచ్చారనమాట భోజనానికి. అంటే కాలేజ్ విడిచిపెట్టే టైం కదా, సో కాలేజ్ అమ్మాయిలు అందరూ అయితే వచ్చారు భోజనానికి. సో ఇంక నైట్ అయ్యేసరికి అయితే నిమజ్జనంకి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఇప్పుడు ఏలం పాట అయితే జరుగుతుంది.
నవీన్ వల్లపిల్లి శ్రీను 4.
సో అక్కడ లడ్డు వేలం పాట అయ్యాక స్టార్ట్ అయ్యి ఇంకా కొంత దూరం వచ్చేసరికి అయితే ప్రతి గల్లీలో కూడా వినాయకులు పెడుతూ ఉంటారు కదా. సో ఈ గల్లీలో వచ్చేసి వీళ్ళైతే ప్రతి సంవత్సరం కూడా కొంచెం డిఫరెంట్గా అయితే గణేశుడిని పెడతారనమాట. కొంచెం ఎక్కువగానే డెకరేషన్లు చేసి చాలా బాగా చేస్తారనమాట. సో ఇక్కడ చూసారు కాణిపాక గణపతిని కూడా పెట్టారు. సో ఫస్ట్ వచ్చేసి కైలాసంలో శివపార్వతుల చుట్టూ కూడా గణేశుడు ప్రదక్షిణాలు చేస్తాడు కదా. సో కుమారస్వామికి గణేశుడికి పోటీ జరుగుతుందనమాట. సో అదైతే అక్కడ పెట్టారు. ఇంక ముందుకు వచ్చేసరికి కాణిపాకం గణేశుడు, అలాగే ఇక్కడికి వచ్చేసరికి రాధాకృష్ణుడు చూడండి చాలా అందంగా పెట్టారు కదా. సో మా కొత్తూరులో ప్రతి ఇయర్ కూడా ఈ గల్లీ వాళ్ళే కొంచెం డిఫరెంట్గా లేటెస్ట్గా అయితే వినాయకుడిని పెడుతూ ఉంటారనమాట. సో ఎలాగా వెళ్తున్నాం కదా, సో వెళ్తూ వెళ్తూ ఈ వినాయకుడిని కూడా చూద్దామనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. సో లోన్కైతే వెళ్ళదు, ఎందుకంటే అక్కడ భజన అవుతుంది కాబట్టి లోన్కైతే వెళ్ళదు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా డిఫరెంట్గా అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి జలకన్య అనమాట, చాలా అందంగా పెట్టారు. సో మేమైతే మా గణేశుడి నిమజ్జనంకి వెళ్తూ వెళ్తూ మా గణేశుడిని అక్కడ వదిలేసి ఈ గణేశుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఎలాగో ఇక్కడ చాలా బాగుంది కాబట్టి నాకు కొంచెం వీడియో తీయనేసి మా పిన్నికైతే ఇచ్చాను వీడియో తీయమనేసి. మేమైతే తొందర అయిపోతున్నాం అనమాట, ఎందుకంటే మా గణేశుడిని అక్కడ పెట్టి ఇక్కడ చూడటానికి వచ్చి ఫోటోలు వీడియోలు తీసుకుంటే ఇంకా నిమజ్జనంకి లేట్ అయిపోద్ది అనేసి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ మా పెద్దోడు అయితే ఉట్టి కొట్టినందుకు ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. సో వాడైతే ఓపెన్ చేస్తున్నాడు, చూద్దామా ఏమొచ్చింది అనేసి. ఎప్పుడు వీడియో తీస్తానన్నా సరే వీడియోలోకి రాడు కదా మా పెద్దోడు, అలాంటిది ఈ రోజు అయితే ఈ హ్యాపీనెస్తో వీడియో తీస్తానన్నా సరే ఒప్పుకున్నాడు అనమాట. సో నేను వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మా పెద్దోడికి వీడియో తీయలేదు. సో ఈ రోజు అయితే ఒప్పుకున్నందుకు ఈ వీడియో తీయగలిగాను. సో నేను ఇక్కడ చెప్పాను మన సబ్స్క్రైబర్స్కి నువ్వు గెలిచింది చూపించనేసి. సో వాడైతే అలా చూపించాడు. ఫస్ట్ టైం అండి వాడు వీడియోలోకి రావడం. సో తర్వాత చిన్నోడు తీసుకొని ఇంకా వీడైతే ఫుల్ యాక్టివే కదా, మీ అందరికీ తెలిసిందే, వీడైతే ఫుల్ యాక్టివ్గా ఉంటాడు. సో రాధాకృష్ణుడు అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో నాకైతే ఈ పెయింటింగ్ చాలా బాగా నచ్చింది.
అందరికీ కూడా ప్రతి కుటుంబానికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ సంతోషం మరలా మీ అందరి పట్ల నాకు ఆ స్వామి ఆశీస్సులు మెండుగా లభించాలని కోరుకుంటున్నాను.
సో మేముండే ఎదురు గల్లీలో మా చిన్నత్తయ్యలు కూడా ఉంటున్నారు కదా. సో ఇక్కడికైతే నేను వచ్చాను. వాళ్ళ వినాయకుడు కూడా ఈరోజు నిమజ్జనం చేస్తున్నారనమాట. సో మా మరదలు డ్యాన్స్ చేసింది కదా, చాలా బాగా డ్యాన్స్ చేసింది, చాలా క్యూట్గా అనిపించింది అనమాట.
YouTube star.
So ఇవాళ వీడియో చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.